మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 20వ తారీఖు ఆఫ్టర్నూన్ 3 గంటలకి కందుకూరులో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. వారు ముఖ్య అతిథులుగా వచ్చి బహిరంగ సభలో పాల్గొంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, జగన్ అభిమానులు, రాష్ట్ర అభిమానులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, వివిధ విభాగాల నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఎందుకంటే Kandukur constituency YSR Congress party అడ్డా. ఈ అడ్డలో జరుగుతున్న కార్యక్రమంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొంటున్నారు. దీనికి కారణం 5 సంవత్సరాల సంక్షేమ పాలనలు. 5 ఏళ్ల పాటు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పాలన ఈ రాష్ట్రంలో నడిచింది. అందులో భాగంగా కందుకూరులో కూడా ఎక్కువ శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు పల్లెకారుల ఈ కాన్స్టిట్యున్సీలో అందరికీ మేలు జరిగింది. వాళ్ళందరికీ చూద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరుగుతుంది. మనమందరం మనకి మేలు చేసిన నాయకుడు మన కందుకూరుకు వస్తారు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా పల్లెకారులు వాళ్ళ పక్షాన నువ్వు పోటీ చేయాలని చెప్పి నన్ను కందుకూరు పంపించడం జరిగింది. కందుకూరులో ఇప్పుడు నేను ఇక్కడ ప్రచారం చేసుకుంటున్నాను ముఖ్యమంత్రి గారి దయ వల్ల. అందులో భాగంగా అందరూ కూడా వెనుకబడి కులాల ప్రజలందరూ, అగ్రకులాల అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జగనన్న మాట్లాడే మాటలందరూ విని రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేయబోతుంది, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతుందని కూడా జగన్మోహన్ గారు ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ శ్రేణులందరూ కూడా పాల్గొని విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. 20వ తారీఖు ఆఫ్టర్నూన్ 3 గంటలకి పామూరు బస్టాండ్ లో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందరూ పాల్గొనేది మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై జగన్.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2024 ఈ ఎలక్షన్లో గెలిపించడం కోసం సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ నెల 18న వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అధిష్టానం మేరకు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు తణుకులో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత మాదిగలకు అండగా ఉంటామని మాట తీసుకున్న తర్వాత అన్నగారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తా ఉన్నారు. మొదటిగా ప్రెస్ మీట్ ఒంగోలులో 21 జరిగింది. ఆ రోజు 22, 23, 24, 25 తారీఖుల్లో రాయలసీమ జిల్లాలు ముగించుకొని ఈ రోజు నెల్లూరు జిల్లా సమావేశం అయిపోయింది. ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉన్న కందుకూరు నియోజకవర్గంలో ఈరోజు అన్నగారు ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చున్నారు. కావున మేము ఈ సందర్భం ఒకటే తెలియజేస్తా ఉన్నాము, జగనన్న గారి గెలుపు పేద వర్గాల గెలుపు అనే నినాదంతో మా అన్న ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు ముందుకెళ్తా ఉన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉండబడినటువంటి అన్ని నియోజకవర్గాల్లో మా పాత్ర సంపూర్ణంగా పోషించి మాదిగలు ప్రధానంగా 30 ఏళ్ళ నుంచి వెనకబడిన సందర్భం గుర్తు చేసుకుంటూ మోసం చేసిన చంద్రబాబు నాయుడిని, బీజేపీని వ్యతిరేకించు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా కందుకూరు నియోజకవర్గంలో ఉండబడినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి సంపూర్ణంగా మాదిగలు కృషి చేసి ఆయన్ని అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఉండబడినటువంటి విజయసాయి రెడ్డి గారికి కూడా మాదిగల మద్దతు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ క్రమంలో మేము ముందుకెళ్తున్నామని.
అనేక సంక్షేమ పథకాలు పెట్టారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని మేము పేద వర్గాల గెలుపుగా భావిస్తున్నాము. అన్న మధుసూదన్ అన్న కనిగిరి ఎమ్మెల్యేగా పనిచేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అన్న కనిగిరిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. బడుగు బలహీన వర్గాలకు ఎన్ని ఇబ్బందులు వచ్చిన అన్న ముందుండి వాళ్ళ నడిపించడం జరిగింది. అటువంటి అన్న ఈ రోజు మన కందుకూరుకి రావడం మనం నిజంగా గర్వించాల్సిన విషయం. అన్న మీకు మేము ఎంఆర్పిఎస్ తరఫున అన్న ఉసురుపాటి పంపి గారి నాయకత్వం మేము మాటిస్తున్నామన్నా, ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకున్న దగ్గర అన్ని కులాలు కలుపుకొని మేము ముందు వరుస ఉంటామని చెప్పి సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నామన్నా.
కందుకూరు శాసన సభ్యుల అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఈ నియోజకవర్గంలో ఉండబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, క్రైస్తవ మైనారిటీ వర్గాల ప్రజలు హక్కున చేర్చుకొని గెలిపించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బుర్రా మధుసూదన్ యాదవ్ గారి గెలుపు పేద వర్గాలకు మరింత అండగా ఉండడానికి, పేద వర్గాలను మరింత ముందుకు తీసుకురావడానికి ఉపయోగపడేదిగా ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రజలు గుర్తించాలని చెప్పని కోరుకుంటూ, ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దానికి కారణం ఏంటంటే, కందుకూరు వాస్తవానికి వేరే సామాజిక వర్గాల ఆధిపత్యంలో ఉండబడినటువంటి నియోజకవర్గం. కానీ ఈ కందుకూరికి బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలం ఉండబడినటువంటి జగన్ గారు ఒక బీసీ అభ్యర్థిని, ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టడం అంటేనే అది సామాజిక న్యాయానికి పెద్దపీటేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబడిన నిర్ణయం కనుకనే జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఆయన గెలుపు కోసము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పనిచేస్తుందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ కాన్సెప్ట్ ఉండబడినటువంటి, మైనారిటీ వర్గాల కాన్సెప్ట్ ఉండబడినటువంటి నాయకుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఎంఆర్పీఎస్ ఉద్యమానికి, ఈ రోజే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా అండగా నిలబడటంతో పాటు ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి గొప్ప మనసున్న వ్యక్తిగా, అనేక రకాలుగా ఆర్థికంగా హార్దికంగా సహాయ సహకరించిన వ్యక్తిగా బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఉన్నారు. ఆయనకి ఈ రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆయన్ని గెలిపించుకొని ఆయన రుణం తీర్చుకునే అవకాశం మనకు వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించి ఆయనని మన బిడ్డగా భావించి, ఆయనను మన బిడ్డగా భావించి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి గెలుపు కోసము మాదిగలు, మాదిగ కులాల ప్రజలే కాకుండా ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి దళిత, గిరిజన, ముస్లిం, మైనారిటీ, క్రైస్తవ వర్గాలు కూడా హక్కును చేర్చుకొని గెలిపించడానికి ప్రయత్నం చేయాలని చెప్పని కోరుకుంటూ, ఇకపోతే ఈ రాష్ట్రంలో మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, మాదిగలను మనువాదం వైపు నడిపించే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మాదిగలను మోసం చేసినోడికే మళ్ళా తీసుకెళ్లి తాకట్టు పెట్టే కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రలను ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ ప్రజలు గుర్తెరగాలని, గుర్తించాలని, వాటిని తిప్పికొట్టాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. వర్గీకరణ అంశంలో ఒక్కరోజు కూడా 10 సంవత్సరాల్లో ఒక్క మాట మాట్లాడినటువంటి బీజేపీకి ఈ రోజు ఓటేయమని చెప్పని మందకృష్ణ చెప్తా ఉన్నాడు. మోసం చేసిన చంద్రబాబు నాయుడికి ఓటేయమని చెప్పని, చంద్రబాబు గెలుపు మాదిగల గెలుపని, ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపు అని చెప్పని చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. మోసం చేసిన బీజేపీని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు, మోసానికి బ్రాండ్ అంబాసిడర్ ఉండబడిన చంద్రబాబు నాయుడు, ఈ మాటలు నేననే కాదు, ఒకనాడు ఇదే మందకృష్ణ చంద్రబాబు నాయుడు మోసం చేశాడని, చంద్రబాబు నాయుడు నమ్మకద్రోహని, చంద్రబాబు నాయుడు మీద యుద్ధం చేస్తామని, చంద్రబాబు నాయుడిని ఓడిస్తామని చెప్పడంతో పాటు చంద్రబాబు నాయుడుతో నాకు ప్రాణహాని ఉందని చెప్పి మాట్లాడినటువంటి మందకృష్ణ ఈ రోజు చంద్రబాబు నాయుడు కవిగిల్లో ఎందుకు కరిగిపోతున్నాడో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు ఓడించి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కృషి చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కూడా ఎందుకు మనం మద్దతు ఇస్తున్నామని దగ్గరకు వచ్చేటప్పటికి జగన్ గారు లాగా, చంద్రబాబు లాగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడే నాయకుడు కాదు, రెండు సందర్భాల్లో మోసం చేసే నాయకుడు అసలే కాదు. మాట ఇస్తే నిలబడే నాయకుడు, మాట తప్పని నాయకుడు, మడెం తిప్పని నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారనుకుంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని మేము బలంగా విశ్వసించాం. చంద్రబాబు లాగా ఎన్నికలకు ముందు ఒక మాట, గెలవడానికి ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట, ఓడ దాటిన దాకా ఏరు దాటిన దాకా ఓడ మల్లయ్య, ఏరు దాటిన తర్వాత పోర బోడి మల్లయ్య సామెతలా కాకుండా ఆయన రాష్ట్ర పరిధిలో లేని అంశాన్ని నేను హామీ ఇవ్వలేను, అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో అది పరిష్కారానికి నోచుకున్నప్పుడు దానికి అనుగుణంగా నా ప్రభుత్వం ముందుకెళ్తాది, దానికి ముందు మాదిగలకు అండగా నిలబడటం కోసం, మాదిగలు అభివృద్ధి చేయడం కోసం నా వంతు నా పాత్ర నేను పోషిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విశ్వసించిన మేము, మాదిగల అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమని చెప్పని విశ్వసించిన మేము రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతునిస్తూ జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి ఈ రాష్ట్రంలో ఉండబడిన అన్ని వర్గాల ప్రజలు కూడా జగన్ గారికి, మోహన్ రెడ్డి గారి గెలుపు కృషి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.